ఒక గ్రామంలో ఒక పేదవాడు ఉన్నాడు, వాడికి ఒక గొర్రె ఉన్నది. మరి మరో అతనికి వంద గొర్రెలు ఉన్నాయి. వంద గొర్రెలు ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి అతిథి వచ్చినప్పుడు ఏం చేయాలా? వంద గొర్రెలు ఉన్నప్పుడు వాటిలో ఏదో దాన్ని వధించవచ్చు కదా. అలా వధించకుండా పేదవాడు గొర్రె ఉంది కదా, ఆ గొర్రె తీసుకొచ్చి బలవంతంగా ఆ గొర్రెను వధించేశాడు. ఇది న్యాయమా రాజుగారు అని ప్రశ్నించాడు. ఇది ఎలా న్యాయమో? వాడికి మరణశిక్ష విధించాలి అని అంటున్నాడు. చూడండి, ఇప్పుడు పేదవాడికి ఒకే గొర్రె ఉన్నది, ఆ గొర్రెను తీసుకొచ్చి ఇంటికి వచ్చినటువంటి గెస్ట్కి వధించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. వాడికి వంద గొర్రెలు ఉన్నాయి కదా, ఏదో గొర్రె వధించవచ్చుగా. చూడండి, అప్పుడు ఆడు మరణానికి పాత్రుడు, వాడు ఎలాంటి వాడైనా సరే క్షమించేది లేదని చాలా ఉగ్రరూపం దాల్చాడు రాజుగారు. ఎవరు ఎవరాడు? ఎవడాడంటే ఎవడెవడో కాదు, వాడు నువ్వే, నువ్వే వాడివి, నువ్వే అతనివి, ఎవరో కాదనగానే అప్పుడు గ్రహింపోయింది. అయ్యో నేనేం చేశాను, ఏ తప్పు చేశాను అని అప్పుడు గ్రహించాడు. చూసారా, మనము ఆ పాట కూడా ఉంది. అది ఏం పాటమ్మా? యుద్ధమందు నేను మిద్ద మీద నిలచి చూడరాని దృశ్యం కనులగాంచినాను, హద్దు మీరినాను, దారి తొలగినాను, లేదు నాలో గమనం, ఎరుగనైతి మార్గం. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. నా ప్రియుడా, నా స్నేహితుడా, నా ప్రాణ ప్రియుడా, నా రక్షకా, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు. యాభై ఒక్క దినాలు ఉపవాసం ఉండి ఆ యాభై ఒక్క అధ్యాయం రాశాడు ఆ భక్తుడు. చేయరాని తప్పు చేశాడు. ప్రార్థన చేయాల్సిన సమయంలో ఏం చూస్తున్నాడు? చూడరాని దృశ్యాన్ని చూశాడు. దేవుని సేవ వచ్చిన తర్వాత అప్పుడు గుచ్చుకున్నది. చూసావా? కాబట్టి దేవుని యొక్క వాక్యము, ఆయన రక్తం మనల్ని ఏం చేస్తుంది? మన మనస్సాక్షిని సరిచేస్తుంది. ప్రతిరోజు మన యొక్క ఈ లోకమంతా పాపంతో నిండబడి ఉన్నది. కాబట్టి మనము ఎంత నిష్ఠగా ఉండాలని కోరుకుంటాం, కానీ ఈ లోకంలో దృశ్యాలు చూసినప్పుడు టీవీల ద్వారా గానో, సీరియల్ ద్వారా గానో, మాటల ద్వారా గానో ఏదో పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రతిరోజు ఆయన రక్తంలో మన దోషాలన్నీ కూడా ఒప్పుకొని కడుక్కొని మనం వాటిని విడిచిపెట్టాలి. ఆయన ప్రేమగల దేవుడు కాబట్టి, దయగల దేవుడు కాబట్టి మన దోష పాపాలన్నీ కూడా క్షమిస్తాడు. ఆయన కాకపోతే ఎవరు క్షమిస్తారు మనల్ని? ఆయన ఒక్కడే క్షమించడానికి అర్హుడు. కాబట్టి ఆయన పాపాలు మనం క్షమిస్తాడు, పాపాల నుంచి విడుదల చేస్తాడు. ఆయన పరిశుద్ధ రక్తం ద్వారాగా మన గొప్ప రక్షణ మనకి లభిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము యేసు రక్తాన్ని మనం ఎప్పుడు కూడా ఆశించే బిడ్డలుగా మనము ఉండాలి. ఇప్పుడు దావీదు రాజు ఏం చేశాడు? తన మనస్సాక్షిని సరి చేసుకున్నాడు. అప్పటి నుంచి ఆయన ఎప్పుడు పాపం చేయలేదట, ఇంకెప్పుడు పాపం చేయలేదు. చూసారా? మరి మనం ఎన్నిసార్లు తప్పిపోతున్నాము? దేవుని యొక్క వాక్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరు వచ్చారు, ఎవరు వాక్యం చెప్తున్నారు అది ముఖ్యం కాదు. దేవుని మాటలు మనకి మన హృదయాన్ని తాకుతున్నాయా? ఆయన రక్తంలో నేను కడగబడ్డాని బిడ్డనేనా? నువ్వు ప్రశ్నించుకోవాలి. యేసయ్య రక్తంలో నేను కడగబడ్డానా? ఆయన రక్తంలో కడగబడి నా పాప దోషాలన్నీ కడుక్కొని ఆయన బిడ్డగా నేను ఉన్నానని మన మనస్సాక్షిని చేసి సరి చేసుకోవాలి. చూడండి, ఆయన వాగ్దానం ఏంటి? నిన్ను విడువను ఎడబాయను. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. చూడండి, కాబట్టి ఆ ఎన్నో మనము ఇక్కడ మనం చూస్తున్నాం. ఇంకా మనం వచనం చూద్దాం చూడండి. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో మొదటి పేతురు ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండమ్మా. మొదటి పేతురు ఒకటవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదవండి.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్త రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
ఆ ఆ ఉమ్ ఆ ఉమ్ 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 క్రీస్తు రక్తము చేత
విమోచింపబడితిరని మీరెదు మీరెరుగుదురు కదా.
విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
ఆయన జగత్ పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమ మహిమనిచ్చిన దేవుని ఎడల మన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు.
ఆ ఉమ్ ఉమ్ దేవుని ఎడల ఉమ్ ఆ చాలు చాలు. కాబట్టి ఇంక మనము ఆ నిర్దోషమైన రక్తం, మనకు ఏ యోగ్యత లేదు, ఏ యోగ్యత లేదు. అయోగ్యులమైన మనల్ని ఆయన కృపచేత, దయచేత ఆయన మనల్ని కేవలము ఆయన ఉచితమైన కృపచేత మనం రక్షించబడ్డాం. మనకు ఎలాంటి యోగ్యత లేదు. తప్పిపోయిన కుమారుడు ఏమన్నాడు? అయ్యా, నేను పరలోకమునకు విరోధముగాను నీకు విరోధంగా నేను పాపము చేస్తున్నానని ఎంతగా ఏడ్చాడు. ప్రభు క్షమించలేదా? తండ్రి క్షమించాడు. ఆ తప్పిపోయిన కుమారుని మరలా చేర్చుకున్నాడు. ఎప్పుడు చేర్చుకున్నాడు? తన తప్పులన్నీ ఒప్పుకున్నప్పుడు. ఒప్పుకొని విడిచిపెట్టాడు, పశ్చాత్తాపడ్డాడు. చూసారా? కాబట్టి ఇక్కడ మనము పాపంలో శాపంలో ఉన్నటువంటి మనల్ని ఆశీర్వాదంగా చేయడానికి ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఆ కల్వరిశిలో నీ కొరకు నా కొరకు కార్చాడు. చూడండి, ఆ పల్లవి కూడా చూద్దాం. పాప శాప గ్రస్తుడనైయుండా, పాప శాప గ్రస్తుడనైయుండా, నన్ను కూడా.